నిజాంకొండ చూశారుగా, బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? ఖచ్చితంగా వచ్చి ఒకసారి చూడండి. అయితే మేము మాత్రం అలసిపోయాం. దాదాపుగా గంటన్నర నీళ్ళ మధ్యలో ఉండడంతో ఆ ఒక్కపోతకి పూర్తిగా కూడా అలసిపోయాం. ఒకసారి ఫ్రెండ్ రూమ్కి అయితే వచ్చాం. ఇక్కడ రీఫ్రెష్ అయ్యి ఇక్కడ నుంచి నేరుగా saralasagar ప్రాజెక్ట్కి వెళ్తాం. అక్కడి నుంచి కందూరు రామలింగేశ్వర ఆలయానికి వెళ్తాం. అది కూడా చాలా ఫేమస్ ఆలయం అంటే ఇక్కడ. ఒకసారి అక్కడికి వెళ్ళి అక్కడ విశేషాలు కూడా తెలుసుకుందాం. టూరిజం శాఖ ఖచ్చితంగా టేకప్ చేస్తే మాత్రం కొంత ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం. రైట్, నిజాంకొండ నుంచి మనం బయలుదేరి saralasagar దగ్గరకు రావడం జరిగింది. ఈ saralasagar project అనేది చాలా చారిత్రాత్మకమైన ప్రాజెక్ట్. 47లో దీనికి శంకుస్థాపన జరిగింది. 59లో ఇది అందుబాటులోకి వచ్చింది. మొత్తం 9 గ్రామాల ప్రజలకి ఇది సాగునీరు అందిస్తుందంట. మొత్తం కూడా ఈ ఏడాది పూర్తి స్థాయి వర్షాలు పడడంతో చాలా నిండుగా కనిపిస్తుంది. కొత్తకోట నుంచి ఏదైతే కొత్తకోట హైవే ఉంటుందో అక్కడి నుంచి లోపలికి కేవలం 6 కిలోమీటర్లు. ఆ కట్ట ఒకటి కనిపిస్తుంది. ఆ కట్ట ఏదైతే ఉందో ఆ కట్ట నుంచి అంటే saralasagar project ఎంట్రీ నుంచి ఈ కట్ట వరకు కూడా దాదాపుగా 1 కిలోమీటర్ ఉంటుంది. అక్కడొక్కటి మాత్రమే కొంత మట్టి రోడ్డు ఉంటుంది. అదొక్కటే కాస్త ఇబ్బంది అవుతుంది తప్ప మిగతా అంతా కూడా చాలా క్లియర్, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే సమయంలో హైదరాబాద్ నుంచి రావాలనుకుంటే మాత్రం ఒక 133, 35 కిలోమీటర్ల దాకా పడుతుంది. మహబూబ్నగర్ నుంచి మనం చూసుకుంటే కేవలం 50 కిలోమీటర్లకే ఇక్కడికి మనం రీచ్ అవ్వడం జరుగుతుంది. కాలిఫోర్నియా టెక్నాలజీని ఇక్కడ వినియోగించడం జరిగింది. మొత్తంలో వరల్డ్లో ఇలాంటివి రెండే ఉన్నాయి. ఏషియాలో ఇదొకటే ప్రాజెక్ట్, అది మన తెలంగాణలో ఉండడం చాలా గర్వకారణం అని చెప్పాల్సి ఉంటుంది. ఖచ్చితంగా చూడండి, ఎంజాయ్ చేయండి. saralasagar project నుంచి ఇప్పుడు మనం కందూరు రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. దాదాపుగా ఒక 25 కిలోమీటర్ల దాకా ఉంటుందంటే ఒకసారి జర్నీ అక్కడ చేసి అక్కడ ఎలాంటి విశేషాలు ఉన్నాయనేది మీకు తెలుస్తుంది. అట్లాస్ట్ కందూరు రామలింగేశ్వర స్వామి ఆలయానికి రీచ్ అయ్యాం. దాదాపుగా మెయిన్ రోడ్ నుంచి 5 కిలోమీటర్ల లోపలికి రావాల్సి ఉంటుంది. కానీ కొంత రోడ్డు కొంత గతుకులు గతుకులుగా ఉంటుంది. ఇక ఆల్మోస్ట్ టెంపుల్కి రీచ్ అయ్యే ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రం పూర్తిగా మట్టి రోడ్డు ఉంది. ప్రస్తుతం ఇప్పుడిప్పుడే అంతా డెవలప్ అవుతుంది. ఒకసారి మొత్తం ఈ ఆలయం చుట్టూ కూడా 27 కదాంబి వృక్షాలని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే కల్ప వృక్షాలు స్వర్గంలో ఉంటే కదాంబి వృక్షాలు నేల మీద ఉంటాయి అనేది ఇక్కడ ఒక ప్రతీతి. కాశీలో ఇలాంటివి కనిపిస్తే మళ్ళీ ఇక్కడ మాత్రమే ఇలాంటివి కనిపిస్తున్నాయి. ఈ కోనేరు చుట్టూ కూడా దాదాపుగా 27 కదాంబి వృక్షాలని. అదే టైంలో ఈ కదాంబి వృక్షం, ఇక్కడ కనిపిస్తున్న కదాంబి వృక్షం ఏదైతుందో అక్కడ కూర్చుని ఎవరైనా మనస్సులో ఏదైనా కోరిక కోరుకుంటే, అక్కడ ఏదైనా కట్టడం జరిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ కోరిక నెరవేరుతున్నట్టు కూడా ఇక్కడ ఒక నమ్మకం అయితే ఉంది. వాస్తవానికి ఏదైనా సరే తూర్పు ముఖంలో దేవుడు అనేది ఉండడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ పశ్చిమ ముఖంలో ఇక్కడ శివుడు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక ఖచ్చితమైన ఆలయం అని చెప్పొచ్చు. హైదరాబాద్ నుంచి కేవలం 120 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. సో ఎవరైనా సరే బైక్ మీద అయినా, కార్లో అయినా, ఫ్యామిలీ అయినా ఎవరైనా వచ్చి దర్శించుకోండి.